ఉండండి, దగ్గర రండి.
ఓరా
ఓకే, నిన్నటి రోజు వాక్యమును డ్రా తీస్తున్నాము. ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను అనే దానికి రెఫరెన్స్ ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు చాలామంది పెట్టారు. అందరికీ మనము గిఫ్ట్ ఇవ్వలేము కనుక వారిని డ్రా సిస్టంలో తీస్తున్నాము. ఇప్పుడు అయ్యనా ఇది ఒకటిది, వారు భయపడతారు, నువ్వు తీరా.
తాతను కాడంత
ఇది ఒకటిది, ఇది ఒకటిది కళ్యాణ్ ఇట్రా, ఈ చూద్దురా, ఇలాగెళ్ళి ఒకటిది
కాడండ్రి. సరే
యాదే కాడకచ్చ
ఇది. రెండు వచ్చినాయి, ఒకటి వచ్చిందా?
ఒకటి
రెండు వచ్చినాయి.
మడతా కాడతో మడతా కాడ్ एक काढतो शानच
కాడకచ్చ తాత
నువ్వు తీరా, నువ్వు తీరా, ఇక ఇక వన్ వన్ తీరా
कसं कामडे कोई
ఏదో.
తీ.
आपण పేర్చే ఇప్పుడు వీడియో కాడరు
రైట్, ఈ రెండు చూడు ఏమున్నాయి.
సెల్లు కాడరు
తొంభై రూపాయలు ఎవరిదో, సూజన్ తొంభై రూపాయలు.
సుజన
ఇంకోటిది
అదే కాదు.
అజయ్
వీళ్ళది కళ్యాణ్కి. వీళ్ళందరూ వస్తురా? తిత్తనా నొక్కని తిత్తనా?
అందరిని తీస్తున్నా.
కిలికిలిది ఒక్కటొక్కటి నువ్వు రెండు మూడు తిత్తన్నావురా.
ఎక్కదు కాడు
కళ్యాణ్కి చూడు,
వదిన
చిన్న తల్లి బోడ
చింతలి బోడ ఎంత వచ్చినాయి?
యాడి
అరవై రూపాయలు.
మామూలు కాదు.
పానీ.
అత్త వేరే చేసి ఫస్ట్
రెండు. ఇంకొకటిది ఇట్రా ఇటు పక్కన వీడియోలో పడతావు, ఏమి కాదు అది.
అదే కాదు, అదే
మధ్యలో వెనకాల వెనకాల అని ఊపిరి खाना
ఇక్కడది ఒకటి
నెంబరే ఉంది కదా పీవీసీ.
నెంబర్ పీవీసీ ఒక పాప ఉందిలే.
ఇది యాభై రూపాయలు అండి.
యాభై రూపాయలు.
खडी कोनी खडी कोनी ఆటో खडी कोनी మమ్మీ हात असो ఆటో ఆటో
ఒకటి తొంభై, ఒకటి అరవై, ఒకటి యాభై, మూడు డ్రాలు అంతే ఇక.
డాడీని ఫోన్ కర, బాబుని ఫోన్ కర డాడీని.
ఓకే, అట్లే ఉంచు, మంచిది.
అదే పని బంద్ కర్.
ఈరోజు వాక్యం ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని యేసుప్రభు చెప్పారు. ఈ రిఫరెన్స్ ఎక్కడుందో నాకు నా వాట్సాప్కి మీరు ఆ రిఫరెన్స్ పెట్టాలి. ఓకే, రేపు మరలా ఎవరైతే సరైన ఆన్సర్ ఇస్తారో వారందరినీ కూడా ఇలా చిట్టీలు వేసి డ్రా కలిపి దాంట్లో ముగ్గురికి నేను గిఫ్ట్ ఇస్తాను. Okay, bye, God bless you, thank you. తప్పకుండా Christian Temple అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా ఈ వాక్యానికి సంబంధించిన వీడియోలు తప్పనిసరి మీకు తెలిసినంత మందికి షేర్ చేయండి. Thank you, God bless you. మరలా రేపు డ్రా తీసిన తర్వాత ఎవరు విజేతలయ్యారు అనేది చెప్పుకొని మళ్ళీ అప్పుడే వాక్యం కూడా చెప్పుకుందాం. ఓకేనా? Right, thank you.